Welcome to T10. నేను మీ రేవతి. నూతన క్రిమినల్ చట్టాలు వచ్చే నెల 1వ తేదీ నుండి అమల్లోకి వస్తాయని కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ తెలిపారు. అందరినీ సంప్రదించే ఈ చట్టాలు తీసుకొచ్చామని ఆయన చెప్పారు. నిర్ణయం తీసుకునే ముందు తమను సంప్రదించాలంటూ ప్రతిపక్షాలు చేసిన ఆరోపణలు తోసిపుచ్చారు. ప్రతిపక్షాలు చేసే ఆరోపణలను తోసిపుచ్చారు. congress మాత్రం ఇది ఏకపక్ష నిర్ణయమేనని పునరుద్ఘాటించింది. 146 మంది ప్రతిపక్ష ఎంపీలను సస్పెండ్ చేసి పార్లమెంట్ లో ఈ చట్టాలను ఏకపక్షంగా ఆమోదింపజేసుకున్నారని ఆరోపించింది. సంప్రదించాం కానీ స్పందన కరువు. ఐపీసీ స్థానంలో భారతీయ న్యాయ సంహిత, CRPC స్థానంలో భారతీయ నాగరిక సురక్ష సంహిత, ఎవిడెన్స్ చట్టం స్థానంలో భారతీయ సాక్ష్య చట్టాన్ని తీసుకుని వస్తామని మేఘ్వాల్ చెప్పారు. తమను సంప్రదించలేదని కొందరు చెప్తున్నారు. ఇది నిజం కాదు. వలసవాదులు కాలం నాటి చట్టాలను మార్చాలని చాలా కాలం నుండి డిమాండ్ ఉంది. దీనికి సంబంధించిన ప్రక్రియ ఎప్పుడో మొదలైందని ఆయన తెలిపారు. మేము ఎంపీలందరినీ సంప్రదించాం. అయితే ఉభయ సభలకు చెంది 142 మంది సభ్యులు మాత్రమే స్పందించారు. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు చెందిన ఎమ్మెల్యేల నుండి సూచనలు కూడా కోరాము. వారిలో కేవలం 270 మంది మాత్రమే స్పందించారు. మేము విస్తృత స్థాయిలో సంప్రదింపులు జరిపాము, కానీ ప్రతి ఒక్కరూ తమ అభిప్రాయాలు తెలియజేయలేదని వివరించారు. చట్టాలను మార్చేందుకు ఉద్దేశించిన బిల్లులకు లోక్సభ గత సంవత్సరం ఆమోదం తెలిపింది. అయితే పార్లమెంట్లో జరిగిన భద్రతా వైఫల్యంపై కేంద్ర హోంమంత్రి amit shah ప్రకటన చేయాలంటూ ప్రతిపక్షాలు పెద్ద ఎత్తున డిమాండ్ చేశాయి. ఈ నేపథ్యంలో 97 మంది ప్రతిపక్ష సభ్యులను సభ నుండి సస్పెండ్ చేశారు. ప్రతిపక్షాలు లేకుండానే బిల్లులను ప్రభుత్వం సభలో ఆమోదించుకుంది. రాజ్యసభలోనూ ఇదే తంతు నడిచింది. బిల్లులపై సభలో సుమారు 6 గంటల పాటు చర్చ జరిగింది. ఆ సమయంలో పెద్దల సభలో ప్రతిపక్ష సభ్యులెవరూ లేరు. ప్రతిపక్ష స్థానాలు పూర్తిగా ఖాళీగా ఉండడాన్ని గమనించిన ప్రభుత్వం సభల్లో బిల్లులను ఆమోదింపజేసుకుని ఊపిరి పీల్చుకుంది. మేఘ్వాల్ వాస్తవాలు కనిపెడుతున్నారని చండీగఢ్ కు చెందిన congress ఎంపీ మనీష్ తివారీ విమర్శించారు. చట్టాలను అమలు చేయమంటే భారత న్యాయ వ్యవస్థ గొంతు నులమటమే అవుతుందని ఆయన వ్యాఖ్యానించారు. ఈ చట్టాలలోని కొన్ని నిబంధనలు భారత పబ్లిక్ పునాది అయిన పౌర స్వేచ్ఛపై దాడి చేస్తున్నాయని విమర్శించారు. వీటి అమలును కొంతకాలం నిలిపివేయాలని మనీష్ తివారీ డిమాండ్ చేశారు. ఇది ఇవాల్టి news. చూస్తూనే ఉండండి T10.